హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగోవాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. పిల్లలకైతే స్కూళ్ళు స్టార్ట్ అయిపోయాయి, సమ్మర్ సెలవులు అయిపోయాయి. కంపల్సరిగా పిల్లలకి ఇప్పుడు బుక్స్, షూస్ ప్రతి ఒక్కటి అవసరం కాబట్టి మేము స్కూల్కి సరిపడిన సామాన్లు అయితే, అంటే వాళ్ళకి కావలసిన వస్తువులన్నీ కొనుక్కోవడానికి ముందు రోజు అయితే వెళ్ళామండి. మా పిల్లలైతే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నారు ఫ్రెండ్స్, ఏటేటి కొంటామా అనేసి. ఏముంటాయి, బుక్స్, పెన్నులు, షూసే కదా. కాకపోతే వాళ్ళకి సరదా, మరి ఇంకేం కాదు. మీ పిల్లలు కూడా మీ ఇంట్లో ఇలాగే సరదా పడ్డారా? అయితే ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్.
డాడీ షూస్ ఎంతవే
ఏడు
ఇగో
ఎంతవే
అదేం మేకము బాయ్స్ నుంచి.
సార్ వేసి చూడమ్మా. వాళ్ళు అక్కడ కూర్చుంటావా లేకపోతే ఇక్కడ వేస్తలే
కూర్చోను.
సరిగ్గా వెయ్యి.
నేను కూర్చుంటా.
శ్రీరాశ్రీ
ఏదైనా పది వందలు ఖర్చు బ్లాక్.
ఏదైనా మరి సంవత్సరానికి కొనాలి.
సిక్స్టీన్
ఏ బెల్ట్ పెట్టరా, లూజ్ వచ్చిందేటి? సాక్స్ వేస్తే కలిసిపోద్ది.
ఫోర్త్ స్టాండర్డ్ ఫిఫ్త్ కాదు, సేమ్
ఫిఫ్త్కి వెళ్తుంది.
ఇక్కడ చూడు,
మరి కలర్స్ ఏం లేవు.
నైట్లో ఒకటి, నైట్లో ఒకటి.
ఏది టైట్ పెట్టు, టైట్ పెట్టు అంతేనా?
ఆల్రెడీ
ఇంకా ఉన్నాయి మూడు మూడు కన్నంలో పెట్టారు.
మాయ కొంచెం లూజ్ వచ్చి లూజ్ వచ్చినట్టుంది.
లూజ్ కాదు, నేను చికెన్ కన్నం పెట్టాను.
ఉన్నాయి
తీసుకున్నాను.
ఇంకో షూ కూడా వేస్తావా?
మమ్మీ చిల్లి చూడు బనానా
సాక్స్లు ఒక రెండు జతలు,
వైట్ ఒకటి, బ్లాక్ ఒకటి ఇవ్వండి.
బ్లాక్ రెండు
బ్లాక్ రెండు ఇచ్చేయండి, వైట్ ఒకటి ఇవ్వండి.
తీసాం టైట్గా.
టైట్గా ఉందా?
అవునా? బయటకు అంత లూజ్గా ఉంది సార్ అది.
వాళ్ళకి తెలుస్తుంది.
ఏ సాయి వెనక్కి వెళ్ళు, బ్యాక్ నుంచి రా అలాగా.
లేదు, మళ్ళీ కొద్ది రోజులు అయిన తర్వాత మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
తీసి ఇదే స్టైల్
మరీ టైట్ లాగా ఉంది.
అలా వెళ్ళు, అక్కడ నుంచి రా, ఇలా రా.
చాలా లూజ్.
జారిపోతున్నాయా?
ఇంకో డిజైన్
నాలుగు.
నా ఏం చేసి నీకెవరు? షూస్ మా పాపకి సరిగ్గా సెట్ అవ్వలేదండి. అయితే చిన్న కొల లేదంటే పెద్ద కొల అయిపోతుంది. ఇక్కడేమో పరిగెట్టించాను, ఎందుకంటే ఒకవేళ వాళ్ళకి ఆగస్టు పదిహేను రోజు గేమ్స్ ఏవైనా పెట్టినా సరే పరిగెట్టడానికి ఉండదు కదా, లూజ్ అయితే అవి బయటకు వచ్చేస్తాయని ఒకసారి ట్రైల్ వేయించాను. బాగా లూజ్గా ఉన్నాయి. మళ్ళీ చెప్పులు అదే షూ మళ్ళీ మార్చేసామండి. అలాగ చాలా టైం పట్టేసింది మాకు ఆ షూ దగ్గరని. ఒకసారి పరిగెట్టి చూడమ్మా అని చెప్పాను, ఎందుకంటే ముందుగా మనం చూసుకోకపోతే పిల్లలు పడిపోతారు.
కొనడానికి షాప్ షాపులకు తిరగవలసి వస్తుంది. ఓయ్ ఎలాగని దూరిపోయావా? బాగున్నారు సార్? బాగున్నాము. తెసి ఏ ఇరుకులోకి వెళ్ళిపోయావురా?
ఏ రేట్ కావాలి చెప్పండి.
ఈ షాప్లో ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుందండి. పిల్లల బుక్స్ నుండి కంసెస్ బాక్స్ అన్నీ దొరుకుతాయి. బ్యాంగిల్స్, జ్యువెలరీ అన్నీ ఉంటాయి. రీజనబుల్ రేట్ అండి. ఇది హోల్సేల్ షాపు, అందుకే మేము ఎక్కువగా ఈ షాప్కి వచ్చే తీసుకుంటాము. పెద్దగా రేట్లు ఎక్కువ ఉండవు. హోల్సేల్ అంటే మనకు అందరికీ తెలిసిన విషయమే. తీయకు, ఇస్తారు, ఉంచు సాయి,
ఇద పట్టు.
ఇస్తారు, అక్కడ పెట్టు.
పర్వాలేదు, అందువల్ల ఎందుకు కష్టపడాలి?
ఎస్, అలా కాదమ్మా, వాళ్ళకి లెక్క తెలుస్తుంది, మనం అలా వేయకూడదు, వాళ్ళే వేస్తారు.
పక్కన పక్కన ఉంది.
ఎవరికైనా షాప్ పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈ షాప్కి వచ్చి కొనుక్కోండి. చాలా రీజనబుల్గా ఉంటాయి. మనకి రేట్లు కూడా చాలా తక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్, పెద్ద రేట్లు కావు. హోల్సేల్ షాప్ అంటే మరి మీకు తెలిసిందేని. షాపులన్నీ తిరిగి తిరిగి బాగా టైర్డ్ అయిపోయాము. తీరా వచ్చేసరికి బండి రోడ్డు పక్కన బండి మీదేమో స్వీట్స్, అలాగే జున్ను, ఫ్రైడ్ రైస్ అన్నీ, బిర్యానీ ప్రతి ఒక్కటి అమ్ముతున్నారు ఇక్కడ. ఈ షాప్ పెట్టొచ్చి టూ మంత్స్ అవుతుందండి. ఇక్కడ కొత్త కొత్త వెరైటీస్ పెట్టారు. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెయ్యి ఫుల్ నెయ్యితో చేసినవి చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కటి తింటే సరి మనకి కడుపు నిన్నట్టుంటుంది. టేస్ట్ ఫుల్ ఫుల్ అదుర్స్ అండి. ఫుల్ నెయ్యితోటేని. మా పిల్లలకి ఏం కావాలో తీసుకోండి అమ్మంటే శనగపప్పు బూర్లను ఒక రవ్వలాడు తీసుకున్నారు. ఇంటికి రాగానే ప్లేట్ తీసి ప్లేట్లో బూర్లు అయితే వేసుకున్నాము. ఒక బూరు వచ్చి టెన్ రూపీస్ పడింది. మీకు ఈ వీడియోలో చిన్న సైజు కనిపిస్తుంది కానీ బయటికి చాలా పెద్దదేనండి. రవ్వలాడు వచ్చి ఒకటి పదిహేను రూపాయలు, చాలా పెద్ద సైజు అది కూడా. టేస్ట్ అయితే హైలైట్ అండి. అన్నీ ఫుల్ నెయ్యితో బొబ్బట్లు కానీ రాగానే తినడం స్టార్ట్. తీసుకో ఒకటి, బాగుందా? తీసుకో. తాతి కొట్టి ఇచ్చొచ్చి. బాగుంది కదా?
Wait, I am tasting. Mm, I tasting. Mm. Super. Mm.
Full నెయ్యి
Yes. Mm. Taste. Mm.
Friends, full నెయ్యి. టేస్ట్ అయితే అమోఘం అమోఘం.
చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడే షాపింగ్ చేసి వచ్చాము. టేస్ట్ రవ్వలాడు టేస్ట్,
చూపెట్టు చూపెట్టు మమ్మీ. నో నోట్లో పెడితే గొంతుకులో కరిగిపోతుంది, అంత టేస్టీ ఫ్రెండ్స్.
సూపర్ అదిరిపోయింది ఇది.
రవ్వలాడు.
మీకు కూడా ఫ్రెండ్స్, మీకు ఒక మ్యాజిక్ చూపెట్టాలా?
పెన్నులు చూడండి, ఇద్దరి రెడ్డింగ్ పెన్స్.
చూడండి, ఎంత చూడండి ఇవి.
మెరుపులు చూసారా?
ఇప్పుడు వద్దు మమ్మీ, మాకు చూపెట్టు మేము.
మెరుపులు
ఫ్రెండ్స్, మీకు మ్యాజిక్ చూపెట్టాలా? ఈ క్రేన్స్ మామూలుగా ఉంటాయి కానీ ఇప్పుడు మెరుపులు వచ్చాయి చూడండి.
చూసారా? అవును చూసారా మెరుపులు?
ఓకే
పెన్సిల్ ఉందా?
ఏ పెన్సిల్స్?
ఓకే పిల్లల కోసం అనేసి స్టిక్కర్స్ అండి, black stickers. School entrance start అయిపోయాయి కదా, ఇంకా పిన్నెస్లు కొంచెం అవసరం ఉంటాయి. ఇది లిప్ బామ్ అనమాట వాళ్ళ కోసం. ఇయర్ బడ్స్ కొన్ని యూజ్ నేను తీసుకున్నామండి.
ఎండ ఇది.
ఓకే ఫ్రెండ్స్,
ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.
బాయ్. కామెంట్ చేయండి,
ఏంటి కామెంట్ చేయాలి?
చేయండి.
మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి ఎంత కొనంటే కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి.
కామెంట్ బాక్స్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.
బాయ్ బాయ్ ఫ్రెండ్.
వెళ్ళండి, ఉండు, వెళ్ళొస్తాను.
జెస్సీ నువ్వు చెప్పవా?
ఈరోజు మాకు కొత్త బుక్స్ వేస్తారు, కొత్త బెల్ట్ వేస్తారు ఫ్రెండ్స్.
నువ్వు స్పెట్స్.
మాకు ఇచ్చేసారు ఫ్రెండ్స్.
అందుకే నేను ఈరోజు కొన్ని ఒక రూల్ పట్టుకున్నాను, టేబుల్స్ బుక్, ఒక ప్లా Plank, తర్వాత కంప్యూటర్ బాక్స్ పట్టుకున్నాను friends.
ఇప్పుడు నేను fifth class friends, fifth class friends, fifth class.
Bye friends.
పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా స్కూల్కి బయలుదేరిపోయారు. ఫస్ట్ డే కదా, చాలా ఇంట్రెస్ట్గా బయలుదేరిపోయారు. మా చిన్న పాప అయితే నేను సెకండ్ క్లాస్కి వెళ్తాను, నాకు కొత్త బుక్స్ వస్తాయని సందడిలో ఉంది. చూసారు కదా, తెల్లవారి ఐదుకి లేచారండి. లేచి చదివి బయలుదేరిపోయారు. ఎందుకంటే ఫస్ట్ డే పిల్లలందరూ అలాగే ఉంటారు. నెక్స్ట్ డే నుండి ఎలా ఉంటుందో ఒకసారి చూడాలి. వాళ్ళ డాడీ ఎలా ఇంకా బయలుదేరక ముందే వాళ్ళే బయలుదేరిపోయారు. డాడీ స్కూల్కి వెళ్ళిపోదాం రా డాడీ అనేసి.
మా పిల్లలైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ ఇంట్లో పిల్లలు కూడా ఎలాగైనా చేశారు అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పిల్లలు చూడండి, మీ అందరికీ బాయ్ చెప్తున్నారు. వాళ్ళ కోసమైనా మా పిల్లలకి బాయ్ చెప్పేయండి. Okay friends.